నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ప్రధాని నరేంద్ర మోదీతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ. జలజీవన్ మిషన్ ప్రాజెక్టుపై చర్చ. ఏపీ అభివృద్ధికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి. కేసుల గురించి భయపడే ప్రసక్తే లేదు. సంబంధం లేని వ్యక్తుల మనోభావాలు ఎలా దెబ్బతిన్నాయో సమాధానం చెప్పాలి. వీడియో విడుదల చేసిన రామ్ గోపాల్ వర్మ. గుంటూరులో ఘనంగా డేగల ప్రభాకర్ ఆత్మీయ సభ. హాజరైన మంత్రి సవిత, టీడీపీ ఎమ్మెల్యేలు. పారిశ్రామిక అభివృద్ధికి డేగల కృషి చేయాలని పిలుపు. గుంటూరులో వేగంగా అభివృద్ధి పనులు. భూమి పూజ చేసిన ఎమ్మెల్యే మాధవి. ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని వెల్లడి. ఢిల్లీ రాజకీయాలు అంటే తనకు నచ్చవు. రాజ్యసభ ఎవరికిచ్చినా ఓకే, త్వరలో పాలిటిక్స్ లో యాక్టివ్ అవుతా. మోపిదేవి వెంకటరమణ వ్యాఖ్యలు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును పొందాలి. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలి. కమిషనర్ పులి శ్రీనివాసులు సూచన. ప్రధాని నరేంద్ర మోదీతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. పార్లమెంటు భవనంలోని ప్రధానమంత్రి కార్యాలయంలో ఆయనతో సమావేశమయ్యారు. జలజీవన్ మిషన్ అమల్లో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఆ పథకం కాలపరిమితిని పొడిగించాల్సిన అంశాలపై మోదీతో చర్చించారు. అంతకుముందు కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ ని పవన్ కళ్యాణ్ కలిశారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఢిల్లీలో ప్రధాని ఇంతమంది కేంద్ర మంత్రులతో ఆయన భేటీ కావటం ఇదే తొలిసారి. మరొక వైపు పవన్ ను బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి కలిశారు.
ఏది ఉందో వాటికి పంపించేయచ్చు అనేది నిబంధనలు. దాని ప్రకారం నేను అటవీ శాఖ మంత్రి బాధ్యతగా తీసుకున్న తర్వాత నేపాల్లో ఉండిపోయింది, మనం చేసాం. అది ప్రాసెస్లో ఉంది, కొన్ని ఈ ఇష్యూస్లో అవి సార్ట్అవుట్ చేస్తాం. అలాంటిది మన పక్క రాష్ట్రాల్లో దొరికినప్పుడు నేను అడిగింది ఏంటంటే, అలాంటి ట్రీటీస్ ఏం లేవా మనకి అన్నాను. లేదు, మీరు ప్రయత్నం చేస్తున్నాం అంటే, అంతకుముందు ట్వంటీ త్రీలో ఒక ఒక నోడల్ ఏజెన్సీ పెట్టాలని ఒక ప్రయత్నం జరిగింది, ఉంది. అప్పుడు ఈ గవర్నమెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. సో నేను తిరిగి దాన్ని రివైవ్ చేసి భూపేంద్ర యాదవ్ గారి దృష్టికి తీసుకొస్తే ఆయన ఈ రోజున అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇది మేము అడిగింది ఏంటంటే, ఒక నోడల్ ఏజెన్సీ ఉంది, దానికి ఎక్కడైతే ఎర్రచందనం దొరుకుద్దో ఏ రాజ్యం, ఆంధ్రప్రదేశ్ సోర్స్ అది ఎర్రచందనం. ఇక్కడ దొరికిన ఎర్రచందనం, లేదంటే ఉదాహరణకి కర్ణాటకలో మనకి శ్రీగంధం చెట్లు దొరికినా కానీ ఎక్కడైతే ఆ పక్క రాజ్యాల్లో ప- పక్క రాష్ట్రాల్లో పట్టుబడతాయో ఆ పట్టుబడిన చోట తిరిగి వాళ్ళకి చేరవేసేలాగా, లేదంటే అమ్మేస్తే వచ్చిన రెవెన్యూని ఒక సిక్స్టీ ఫార్టీ నిష్పత్తి సిక్స్టీ ఫార్టీ నిష్పత్తులు అంటే సోర్స్ ఉదాహరణ ఎర్రచందనం మందు అయితే మనకి అరవై శాతం వచ్చేలాగా, ఆ పట్టుబడ్డ రాష్ట్రంలో నలభై శాతం వచ్చేలాగా ఆ
ఆంధ్రప్రదేశ్ లో తనపై నమోదైన కేసులకి సంబంధించి ఏమాత్రం భయపడటం లేదని సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ స్పష్టం చేశారు. తన కోసం పోలీసులు గాలిస్తున్నారన్న వార్తల నేపథ్యంలో ఉంటూ ఆయన ఓ వీడియో విడుదల చేశారు. ఏడాది క్రితం నేను చేసిన ట్వీట్లకి ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్తున్నారు. ఆ ట్వీట్లతో సంబంధం లేని వారి మనోభావాలు ఎలా దెబ్బతింటాయి? అలాంటప్పుడు ఈ కేసులు సెక్షన్లు ఎలా వర్తిస్తాయి? ప్రస్తుతం రాజకీయ నాయకులు పోలీసులని ఆయుధంగా చేసుకుని పాలన సాగిస్తూ ఉన్నారు. అమెరికా, యూరోప్ ఇక్కడ అదే జరుగుతోంది. ప్రస్తుతం నేను ఓ మూవీ షూటింగ్ లో ఉన్నాను. మధ్యలో వదిలేసి వస్తే నిర్మాతకు నష్టం వాటిల్లుతుందని విచారణకు రాలేకపోతున్నట్లు ఆర్జీవీ తెలిపారు.
Extremely sorry to disappoint. అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేని వాళ్ళు. సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలోబుల్ లాస్ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే, పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are you weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. You know అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా. I think it it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు. But eventually there is the law of the land which will take the final call. So అది that I completely agree, I mean sorry, believe in that and I abide by that as a citizen.
సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి, నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇది అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు గిడ్డర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని ఏదో మేము ఏదో ఒక ట్వీట్ పెట్టిన ఎలిగేషన్ మీద హుటాహుటిన మీరు అక్కడి నుంచి పోలీసులు వచ్చేసి ఇలా చేసి అలా చేసి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చారు లేదో కూడా నాకు సరిగా తెలియదు, ఎందుకంటే they didn't say it in so many words. నేను మీడియాలో కూడా ఎక్కడా చూడలేదు ఆ విషయం, అంత మీడియా స్పెక్యులేషన్ తప్పిస్తే అది నేను చూడలేదు. బట్ ఇందాక నేను చెప్పిన కారణాల మూలన కోఇన్సిడెంటల్.
తన భర్త ఇంటూరి రవికిరణ్ పై కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టిస్తుందని ఆయన భార్య సుజన ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం ఆమె విశాఖ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. తప్పుడు కేసులు ఎందుకు పెడుతున్నారో తెలియదు, కేసుల గురించి అడిగితే పోలీసులు సమాధానం చెప్పడం లేదని అన్నారు. ఇంటూరి రవికిరణ్ ఆరోగ్యం బాగాలేదు. రవికిరణ్ హార్ట్ పేషెంట్. రోజు ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకోవాలి. రోజు ఐదు నుంచి ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారు. ఆయనకేమైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? పోలీసుల నుంచి రవికిరణ్ కు ప్రాణహాని ఉంది. పీటీ వారెంట్ మీద రాష్ట్రం మొత్తం తిప్పుతున్నారు. పోలీసులు మొత్తం సోషల్ మీడియా కార్యకర్తల కోసం పనిచేస్తున్నారు. రవికిరణ్ పై ఇరవై కేసులు పెట్టారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగుతుందని సుజన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆయన ఆరోగ్యం ఏం బాగాలేదండి. అతనికి స్టంట్ వేశారు, హార్ట్ ప్రాబ్లం ఉంది, స్టంట్ వేశారు. అతనికి అసలు ఎనిమిది గంటలు రెస్ట్ ఉండాలి. అలాంటిది అతన్ని స్టేషన్ రాజమండ్రి జైలు రాజమండ్రి జైలు నుంచి మాచర్ల మాచర్ల తీసుకెళ్లారు. మాచర్ల నుంచి తీసుకొచ్చి మళ్ళీ రాజమండ్రి జైల్లో అప్పచెప్పారు. అక్కడి నుంచి మళ్ళీ కురుపాం తీసుకెళ్లారు. ప్రతిరోజు అతన్ని ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారండి. అతనికి అసలు నిద్రపోవడానికి కూడా టైం ఇవ్వట్లేదు. ప్రతిరోజు తీసుకెళ్తున్నారు, పీటీ వారెంట్లు వేసి స్టే స్టేషన్ కస్టడీలు వేసి తీసుకెళ్తున్నారు. ఆ డాక్టర్లు చెప్తున్నా కూడా అతను అన్ఫిట్గా ఉన్నాడు, అతను తిరగడానికి అన్ఫిట్గా ఉన్నాడు, అతని ఆరోగ్యం బాగాలేదని చెప్పినా కూడా అతన్ని స్టేట్మెంట్లు వేసి తీసుకెళ్తా ఉన్నారు. పీటీ వారెంట్లు వేసి స్టేషన్ కస్టడీలు అని చెప్పి తిప్పుతా ఉన్నారు. రోజుకి ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిరుగుతున్నారండి. అతను నిద్రపోవడానికి టైం కూడా ఇవ్వట్లేదు. అతను హార్ట్ పేషెంట్ ఎయిట్ అవర్స్ అసలు రెస్ట్ ఉండాలి. అతని ఆరోగ్యం బాగా క్షీణించింది. అతను నడవలేని స్థితిలో ఉన్నా కూడా తీసుకెళ్ళిపోతున్నారు అతన్ని. ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నారా లేదో తెలియదండి నాకు. అతను వెళ్తుంటే మేము జైలుకి వెళ్తుంటే ఎంట్రీ పెట్టుకుంటుంటే అసలు ఎంట్రీ అతను లేడనే చెప్తున్నారు, మాకు ఎంట్రీ క్యాన్సిల్ అయిపోతుంది, పీటీ వారెంట్లు వేసి తీసుకెళ్ళిపోయారమ్మంటున్నారు. ఏ స్టేషన్ అంటే చెప్పట్లేదు, ఎక్కడికి తీసుకెళ్లారంటే చెప్పట్లేదు. చాలా ఇబ్బంది పెడుతున్నారండి నన్ను, నా పిల్లల్ని, నా నా కుటుంబాన్ని అంతా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అతను ఎక్కడ ఉంటున్నాడో తెలియట్లేదు, ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ప్రతిరోజు ఇలా తిప్పుతున్నారు. అతని ఆరోగ్యం క్షీణించి అతనికి ఏదనంటే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ?
నాకు డాక్టర్ డాక్టర్ రిపోర్టు అన్ని రిపోర్ట్స్ ఉన్నాయండి. నేను మళ్ళీ సబ్మిట్ చేస్తాను, మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడైతే నేను తీసుకురాలేదు. అతని మీద ఎందుకు కేసులు పెట్టారండి? దేని వల్ల కేసులు పెట్టారు? అవన్నీ చూపించండి నాకు. అతను సోషల్ మీడియా అంటే పోస్టులు పెడతారండి, మార్పింగ్ ఏమైనా చేశారా? అతను ఏమైనా అసభ్యకంగా చెప్పే రాసాడు, అసభ్యకరంగా అశ్లీలంగా ఏమన్నా ఉన్నాయా పోస్టుల్లో? ఒకసారి చూపియండి. ఎందుకు పెడుతున్నారు ఇన్ని సెక్షన్లు? ఎందుకు ఇది ఇన్ని సెక్షన్లు ఎందుకు పెడుతున్నారు అతని మీద? ఏమండి తీసుకెళ్తున్నారు? ఇప్పుడు పొద్దున్న తీసుకెళ్తున్నారు, రాత్రి ఏ టైంకి ఇస్తున్నారో తెలియట్లేదు. ఇంటి దగ్గర నుంచి అరెస్ట్ చేస్తుంటే నేను ఫాలో అవుతున్నాను, అందుకని నన్ను కట్ చేశారు. జైల్లో పెడుతున్నారు. జైల్లో అయినా ఉంచుతున్నారా? జైలు నుంచి తీసుకెళ్తున్నారు. ఎప్పుడు తీసుకెళ్తున్నారో అర్ధరాత్రి లేదు, సండే లేదు.
ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి చేపట్టిన డేగల ప్రభాకర్ కి గుంటూరులో ఆత్మీయ అభినందన సభ జరిగింది. అభినందన సభకి మంత్రి సవిత, ఎమ్మెల్యేలు ప్రత్తిపాటి పుల్లారావు, జూలకంటి బ్రహ్మారెడ్డి, నజీర్ అహ్మద్, గల్లా మాధవి, ఎమ్మెల్సీ అశోక్ బాబు, మన్నవ మోహన్ కృష్ణ, మోపిదేవి వెంకటరమణ, ఆలపాటి రాజా, నక్క ఆనందబాబు, కోవెలమూడి నాని, డిప్యూటీ మేయర్ సజీలా, తాళ్ల వెంకటేష్ హాజరై ఆయనను అభినందించడం జరిగింది. ఎన్నో మెడికల్ క్యాంపులు పెట్టి పేద ప్రజలకి డేగల ప్రభాకర్ సేవలు అందించారని మంత్రి కొనియాడారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇండస్ట్రీస్ అభివృద్ధిలో మన రాష్ట్రం ముందుందని ధీమా వ్యక్తం చేశారు.
ఉపయోగపడే విధంగా, నలుగురు ఉపయోగపడే విధంగా, సోషల్ గా ఇంపాక్ట్ చేయగలిగే విధంగా ఎవరైనా సరే ఇక్కడ నుంచి రాగలిగితే దాన్ని ముందుకు నడిపించడానికి ఈసారి ఫియర్లెస్నెస్ లేకుండా మాట్లాడటం ఆయన నైజం. గుంటూరు మొదలు అంటే చాలా మంది ఆర్డినరీగా స్టార్ట్ అవుతారు, కానీ he's an extraordinary person. So చాలా లక్షణాలు వాళ్ళ ఇంటి పేరు నుంచే కాదు, ఆయన చాలా జెన్ ఫియర్లెస్నెస్, భయం లేనితనం అనేది డేగల ప్రభాకర్ గారి మార్క్. అది ఆల్మోస్ట్ నగర ప్రజలందరికీ తెలుసు. స్ట్రైట్ ఫార్వర్డ్ అవుతారు, ఏదైనా కల్మషం లేకుండా మాట్లాడటం ఆయన నైజం.
జిల్లా అధ్యక్షులు గారి వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఒక రెండు నిమిషాలు ప్లీజ్.
ఒక నిదర్శనం అని కూడా తెలియజేస్తున్నాం. గత ఐదు నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చేస్తున్నాం. అహర్నిశలు ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మొత్తం అందరూ ఈ రోజు అభివృద్ధి బాటలో అడుగు వేస్తున్నామన్న విషయాన్ని మీకు అందరికీ తెలుస్తున్నాం. పరిశ్రమ అంటేనే గుర్తొచ్చే నాయకుడు ఎవరంటే మన విజన్ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పరిశ్రమలు ఉన్నాయి, ఉద్యోగాలు ఇస్తామన్నాం. ఇరవై లక్షల ఉద్యోగాలకు అప్పుడే ప్రణాళికలు స్టార్ట్ అయ్యాన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఏదైతే మనం మాట చెప్పామో ఆ మాట ప్రకారం పరిశ్రమలు క్యూ కడుతున్నాయంటే ఆ క్రెడిట్, ఆ బ్రాండ్ మన నారా చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఈ రోజు మా సోదరులు గత ఐదు సంవత్సరాలుగా పార్టీ కోసం ఏ విధంగా కష్టపడ్డారో మన అందరికీ తెలుసు. ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, నా మీద కూడా ఇరవై మూడు కేసులు పెట్టారు. అంటే అలాంటి సమయంలో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ కోసం కాపాడాలి, పార్టీని కాపాడాలి, ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా మేము ఆదరం దగ్గర తెలుగుదేశం జెండా ఎత్తుకుంటామని ఆ విధంగా కష్టపడ్డారు.
ఇచ్చేటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. ఈ రోజున అభివృద్ధిని ఆంధ్రప్రదేశ్లో పరుగులెత్తిస్తున్నటువంటి యువ నాయకులు, డేరింగ్ డాషింగ్ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారి అభిమానులతో ఈ పదవి నాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో పరుగులెత్తుతుంది. గత ప్రభుత్వంలో అన్ని పరిశ్రమలు మూతవేసి ప్రజల మీద పన్నులు వసూలు చేసి ఎక్కడా కూడా.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు ముత్యాలరెడ్డి నగర్, శాంతినగర్ తదితర ప్రాంతాల్లో సీసీ రోడ్లు, డ్రైన్లకి ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ నిర్వహించారు. ప్రణాళిక ప్రకారం గుంటూరులో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలియజేశారు. పెండింగ్ లో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనుల్ని త్వరితగతిన పూర్తి చేస్తామని అన్నారు. విజయవాడకు దీటుగా గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
నమస్కారం అండి. ఈ రోజు సీసీ రోడ్లు, డ్రైన్లు, అదే విధంగా హెచ్డి హెచ్డిపిఈ వాటర్ పైపులు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందండి. మూడు ఏరియాస్ లో జీవీఆర్ఎస్ కాలేజ్ రోడ్డు, గౌతమి నగర్ ఒకటి, అదే విధంగా ముత్యాల రెడ్డి నగర్ ఏరియాల్లో మూడు ఏరియాల్లో కూడా ఈ రోజు వర్క్స్ కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఎప్పటి నుంచో ఈ డ్రైన్స్ మూసుకుపోయి స్థానికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదే విధంగా సీసీ రోడ్లు, ఈ రోడ్డు అయితే మరీ ప్యాచ్ వర్క్లు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి అవి కూడా ఇంక్లూడ్ చేసుకొని పూర్తిగా అరవై ఎనిమిది లక్షల రూపాయలకి గాను ఈ రోజు వర్క్స్ జరగబోతా ఉన్నాయి. వాటికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఒక వన్ మంత్ లోనే వర్క్స్ అన్ని పూర్తి చేసుకొని ప్రజలందరికీ సౌకర్యార్థం రోడ్స్, డ్రైన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. అండ్ అదే విధంగా కొన్ని ఏరియాస్ లో ఈ వాటర్ పైప్ లైన్స్ సరిగ్గా లేక ఎప్పుడో వేసిన వాటర్ పైప్స్ అవ్వడం వల్ల వాటికి కూడా మళ్ళీ కొత్త ఎస్టిమేషన్స్ వేయించి ఈ రోజు హెచ్డిపి పైప్స్ ద్వారా వాటర్ సప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటికి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగిందండి. అండ్ అందరికీ కూడా సౌకర్యార్థం చాలా తొందరగా ఈ వర్క్స్ అన్ని పూర్తి చేసుకొని తీసుకో అందుబాటులోకి తీసుకొస్తామని చెప్తున్నాను.
మేడం, యూజీడీ మీద ఏమైనా ఎగ్జామిన్ చేశారండి? మీరు వెళ్తున్న ఏరియాలో ఎలా ఉన్నాయి? కొంత పెండింగ్ లో వర్క్ ఉన్నట్టుంది, దాని మీద ఎగ్జామిన్.
అవునండి, యూజిడి వర్క్ ఎప్పటి నుంచో కూడా లాస్ట్ గవర్నమెంట్ యొక్క చేతగాంతనం కావచ్చు, అవినీతి అక్రమాలు కావచ్చు, ఏదేమైనా కూడా మ్యాచింగ్ ఫండ్స్ స్టేట్ కి అందజేయక ఈ రోజు ప్రతి రోడ్డు మీరు గుంటూరు పశ్చిమ గారు మొత్తం యావత్ గుంటూరు కార్పొరేషన్ అండర్ లిమిట్స్ లోనే ఎటు చూసినా కూడా యూజిడి కోసం రోడ్లన్నీ తవ్వేయడం, అవి మళ్ళీ వేయకుండా అలాగే ఈ ఐదు సంవత్సరాలు వదిలేయడం జరిగింది. వాటికి మళ్ళీ యూజీడీకి మళ్ళీ శాంక్షన్ సెంటర్ నుంచి తెచ్చుకొని మళ్ళీ స్టేట్ మ్యాచింగ్ ఇచ్చి అవన్నీ కూడా మళ్ళీ అదొక తొమ్మిది వందల కోట్ల వర్క్ మళ్ళీ పునరుద్ధరించుకోవాలి అని అంటే ఇప్పుడున్న స్టేట్ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు సీసీ రోడ్స్ అండ్ బీటీ రోడ్లు వేసుకోవడం జరుగుతుంది. అయితే మా వరకు నేను నారాయణ గారిని అడగడం జరిగింది. Zone one, zone two just ఒక డెబ్బై కోట్లతోనే యూజీడీ వర్క్ పూర్తవుతుంది కాబట్టి దాని వరకైనా రేపు బడ్జెట్ లో అయినా మాకు శాంక్షన్ చేయించాలి అని చెప్పి నేను కోరుకోవడం జరిగింది. ఆయన దాని మీద దృష్టి
ఢిల్లీ రాజకీయాలంటే తనకు పూర్తిగా నచ్చడం లేదని మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణరావు తెలిపారు. గుంటూరులో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినప్పటికీ తిరిగి మళ్లీ పోటీ చేసే ఆలోచన లేదని తెలియజేశారు. అయితే ఎలాంటి నిర్ణయం తీసుకున్నది పూర్తిగా సీఎం చంద్రబాబుపైనే ఆధారపడి ఉందని మోపిదేవి తెలిపారు.
ప్రచారం జరుగుతుంది.
రైట్ ఫ్రమ్ బిగినింగ్ నుంచి కూడాను రాజ్యసభ అనే దాని మీద నేను ఇంట్రెస్ట్ గా లేనటువంటి అందరికీ తెలిసిన విషయమే. రిజైన్ చేసిన తర్వాత ఏమిటనేటువంటిది పార్టీ పెద్దలు నిర్ణయం తీసుకుంటారు.
అంటే ఢిల్లీ స్థాయి పదవిని, రాజ్యసభ ఢిల్లీ స్థాయి పదవిని వదులుకుంటే మళ్ళీ అదే స్థాయిలో అడుగుతారా మళ్ళీ ఏంటి అనేది?
నాకు మొదటి నుంచి ఢిల్లీ అనేది ఇంట్రెస్ట్ లేదు. నేను ఓపెన్గా అనేక సందర్భాల్లో చెప్పి, వాళ్ళు కొత్తగా ఈ సందర్భంలో మాట్లాడిన వాడిని కాదు, అనేక సందర్భాల్లో చెప్పాను, రిజైన్
అంటే మీకు ఏం అష్యూరెన్స్ వచ్చిందండి రాజ్యసభను వదులుకోవడానికి?
తర్వాత చెప్తాను.
ఓటర్ల నమోదుపై ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో అవగాహన సదస్సు జరిగింది. స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నగర కమిషనర్ పులి శ్రీనివాసులు హాజరై విద్యార్థులకి అవగాహన కల్పించారు. ప్రజాస్వామ్యంలో తనకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఓటు హక్కు ద్వారా లభిస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో deputy commissioner Srinivasarao, nodal officer Durgabai, degree కళాశాల ప్రిన్సిపల్ పాల్గొన్నారు.
ఒక రాణి. ఓకే, అంటే
District Collector Magistrate Shri S Nagalakshmi garu. It's my, it's my pleasure. Now I request.
ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాల మేరకు మనకిప్పుడు special summary revision of electorals process జరుగుతుంది జిల్లాలో, గుంటూరు జిల్లాలో. దీనికి కలెక్టర్ మేడం గారి యొక్క లీడర్షిప్లో మరి మనకున్నటువంటి ఏడు కాన్స్టిట్యున్సీల్లో కూడా ఈ యాక్టివిటీ నడుస్తుంది. దీనిలో భాగంగా ఈరోజు ఈ ఉమెన్స్ కాలేజీ గుంటూరులో మరి ఎక్కడ ఇప్పటి వరకైతే ఎక్కడ ఎవరైతే స్టూడెంట్స్ ఎన్రోల్మెంట్ చేసుకోలేదు ఓటర్గా, వాళ్ళకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి అండర్ స్వీప్ ప్రోగ్రామ్ వాళ్ళకి ఓటు హక్కు యొక్క ప్రాధాన్యత వాళ్ళకి చెప్పడం జరిగింది. దాన్ని గుర్తెరిగి పిల్లలు కూడా మంచిగా రెస్పాండ్ అయ్యారు. చాలా మంది ఇప్పటికే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. అట్లానే రేపు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి క్వాలిఫైయింగ్ డేట్ ఉంది కాబట్టి ఆ డేట్కి కూడా ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యేటటువంటి పిల్లలు ఉన్నారు. ఇంతకుముందు ఏంటంటే మరి జనవరి ఫస్ట్ అనేది క్రైటీరియాగా ఉండేది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మనం ఎవ్రీ క్వార్టర్కి క్వాలిఫైయింగ్ డేట్ అనేది తీసుకొని ఆ డేట్ని ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయితే ఓటు హక్కు తీసుకోవచ్చు. అడ్వాన్స్గా కూడా వాళ్ళు ఓటు హక్కుకి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఫెసిలిటీ ఉపయోగించుకోమని చెప్పి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఇదే మాదిరిగా మనకి ప్రధానంగా చూసుకుంటే గుంటూరు నగర నగరపాలక సంస్థ పరిధిలో మూడు కాన్స్టిట్యున్సీలు కవర్ అవుతున్నాయి. గుంటూరు ఈస్ట్ వెస్ట్ పూర్తిగా కవర్ అవుతుంది. అట్లా ప్రత్తిపాడు ఒక పార్ట్. సో అందరికీ ఎవరైతే ఇప్పటి వరకు
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం గవర్నమెంట్ మహిళా కళాశాలలో ఉన్నాము. ఈ రోజు ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ మన జిల్లా కలెక్టర్ శ్రీమతి నాగలక్ష్మి మ్యామ్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ రోజు స్వీప్ ప్రోగ్రామ్ అనేది మేము కండక్ట్ చేసాము. సో ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయారో, రేపు జనవరి ఫస్ట్ కి ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ కాబోతున్నారో వాళ్ళు కూడా ఈ స్వీప్ ప్రోగ్రామ్ ద్వారా మేము చెప్పిన సందేశం ఏంటంటే, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఏ రకంగా అయినాను మీరు యూత్, ముఖ్యంగా మహిళలు అలాగే యూత్ అప్లోడ్ చేసుకోవచ్చు, ఎన్రోల్ చేసుకోవచ్చు. సో అలాగే నెక్స్ట్ అంటే ఇయర్ క్వార్టర్లీ టూ త్రీ ఒకసారి సాధారణంగా వెబ్సైట్ ఆన్లోనే ఉంటుంది కాబట్టి ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ నిండిన తర్వాత కూడా ఒకవేళ సెవెంటీన్ టు ఎయిటీన్ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు కూడా ఎన్రోల్ చేసుకోవడానికి ఉంటుంది. ముఖ్యంగా యూత్ ఏంటంటే eighteen eighteen to twenty nine age మధ్య వాళ్ళు చాలా మంది ఎన్రోల్ చేయకు చేసుకోకుండా వాళ్ళకి సరైన అవగాహన లేకపోవడంతో మేము ఈ అన్ని కళాశాలలు, ఈవెన్ గుంటూరు జిల్లా ఎనిమిది ఏడు కాన్స్టిట్యున్సీలో కూడా మేము ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నాము. ప్రతి చోట అక్కడున్న ఈఆర్ఓలు, ఎంఆర్ఓలు అందరూ ఈ రోజు రేపు ముఖ్యంగా కండక్ట్ చేస్తున్నారండి. అలాగే ఆ యూత్ కి రేపు లాస్ట్ డేట్ కాబట్టి ఎవరైనా ఉంటే ఆన్లైన్ లో మనకు ఆల్రెడీ మేము ఇంటిమేషన్ ఇచ్చి ఉన్నాము. అలాగే మనకి టోల్ ఫ్రీ.